హాయ్ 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 అందరికీ హాయ్. ఎన్నో రోజుల మించి అయితే అభిమానులు ఎదురు చూస్తున్నారు game changer movie కోసం. ట్రైలర్ అయితే రానే వచ్చింది. సినిమాకి అయితే మెయిన్ పిల్లరు ట్రైలరే. ట్రైలర్ కి ఎంతైతే అభిమానం దక్కుతుందో సినిమాకి దానికి డబల్ అయితే దక్కుతుంది. లాస్ట్ దాకా చూడండి, ట్రైలర్ ఎలా ఉందో మీకైతే చెప్పేస్తా. ఇప్పుడు వరకు వాళ్ళు వదిలిన సీన్లలో చూసుకున్నా గానీ, ఇప్పుడు వదిలిన ట్రైలర్ లో చూసుకున్నా గానీ సినిమాలో ఎక్కువ రాజకీయం ఉండబోతుందని అర్థమైతుంది అందరికీ. ఇప్పుడు వరకు వచ్చిన పాటలు గానీ, ఆ బీజిఎంలు గానీ, ఆ మొత్తం చూసేదానికి ఆ డ్రెస్సింగ్ సెన్స్లు గానీ, మొత్తం అన్ని లుక్కులు గానీ అన్ని చాలా అంటే చాలా బాగున్నాయి ఇప్పుడు దాకా వచ్చిన మొత్తం అన్నిట్లలో. ట్రైలర్ లో చూసుకున్నట్టయితే కామెడీ అయితే ఫుల్ అయితే ఫుల్ ఉండబోతుంది. ఫైట్ సీన్లు అంటారా ఇంకా లెక్కలే అన్ని అన్ని ఉంటాయి. రామ్ చరణ్ గారి అయితే లుక్కులు మారుతా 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 అయితే ఉండేటట్టున్నాడు. చాలా డ్రెస్సింగ్లలో అయితే అవపడతాడు రామ్ చరణ్ గారు. నాకు మరీ మరీ నచ్చింది ఎక్కడంటే లాస్ట్ లో వచ్చి ఫ్లైట్ లో నుంచి లుంగి కట్టుకొని దిగుతాడు కదా, అదైతే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ కొంచెంలో బీజిఎం కూడా చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ చెప్పినా కదా ట్రైలరే మెయిన్ పిల్లర్ అని చెప్పి మూవీకి ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేసిన దానికాడికి ఇంకా బాగుంది ట్రైలర్ అయితే. చాలా లుక్కులలో కూడా అవపడతాడు రామ్ చరణ్ గారు. ఇంకా ఎవరైనా ట్రైలర్ చూడకపోతే ట్రైలర్ అయితే చూసేయండి, ట్రైలర్ చాలా బాగుంది. ఎవరైనా ట్రైలర్ చూసింటే ఆ ఏ సీన్ బాగా నచ్చిందో కామెంట్ అయితే చేసేయండి. ఇంతటితో ఉంటా, నా వీడియో అయిపోయింది. బాయ్ అందరికి.